హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి bhiyyam noka upma చేసి చూపిస్తున్నాను. దీన్ని vari noka upma అని కూడా అంటారండి. ఈ ఉప్మా హెల్త్కి చాలా మంచిది. డైలీ రొటీన్ బ్రేక్ఫాస్ట్ తినాలన్నా కూడా బోర్ కొడుతుంటుంది కదా. కొంతమంది ఉప్మా తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా bhiyyam noka upma చేసి పెట్టండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. కాంబినేషన్గా మీ ఇంట్లో ఏ పచ్చళ్ళు ఉంటే అది తీసుకొని తినచ్చు. ఈ హెల్దీ అండ్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు వరకు బియ్యం రవ్వ వేసుకోవాలి. దీన్ని vari noka అని కూడా అంటారండి. ఈ రవ్వ మీరు పట్టించిన రవ్వ అయినా ఇంట్లో వాడుకోవచ్చు, లేదు అంటే బయట షాప్ నుండి తెచ్చుకున్నదైనా చేసుకోవచ్చు. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది కమ్మగా ఉండి చాలా బాగుంటుంది. ఇలా ఒక వన్ మినిట్ వరకు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వ తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు వేయడం వల్ల ఈ bhiyyam noka upma టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు పోపు దినుసులు ఎక్కువగా అనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలా పోపులన్నీ వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోండి. చూడండి, పోపులు అయితే చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోండి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలండి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉప్మా కుక్ చేసుకుంటాం కదా, కంప్లీట్గా కుక్ అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకున్నాం కదండి, రెండు కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. అప్పుడు మీకు ఉప్మా కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని ఒక మరుగొచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మీరు కావాలనుకుంటే సాల్ట్ చూసుకొని చెక్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న రవ్వ మొత్తం వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసాం కదండి, తొందరగానే కుక్ అయిపోద్ది. ఇలా రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కుక్ చేసుకున్నాక మూత తీసుకొని కింద నుంచి పైకి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, కొంచెం లైట్గా చమ్మగా ఉంది కదా. ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. బియ్యం రవ్వ ఉప్మాలో నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నెయ్యి వేసుకొని మూత పెట్టి ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకుంటే ఉప్మా రెడీ అయిపోద్ది.
వేడివేడి bhiyyam noka upma రెడీ అయిపోయిందండి. ఇలా కంప్లీట్గా కుక్ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈ bhiyyam noka upma మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా తినచ్చు, నైట్ డిన్నర్లోకి కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఈ ఉప్మాలోకి కాంబినేషన్గా నా దగ్గర కొబ్బరి కారపొడి, ఆవకాయ పచ్చడి ఉందని తీసుకున్నానండి. మీరు ఇలా ఉత్తిగా కూడా తినేయచ్చు, కమ్మగా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇలా కారపొడి పచ్చడితో ఇవ్వండి, భలే ఇష్టంగా తింటారు. చూసారు కదా bhiyyam noka upma. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.